Hi friends, good evening, welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి శ్రావణ శుక్రవారం రోజుటి వ్లాగ్ అనమాట. అందరికీ కూడా శ్రావణ మాసం శుభాకాంక్షలు అండి. సో శ్రావణ శుక్రవారం రోజు నేను ఎలా పూజ చేసుకున్నాను, అలాగే ఈవినింగ్ వరకు వ్లాగ్ అయితే ఉంటుంది. సో వ్లాగ్ నచ్చితే కనుక మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే కనుక ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే పూజ చేసుకుంటాం కదా, సో పూజ కోసమని పూలు అయితే కోసుకుందామని గార్డెన్లోకి అయితే వచ్చాను అనమాట. నందివర్ధన పూల చెట్టు ఉందన్నమాట అక్కడ, మీకు కరెక్ట్గా కనపడట్లేదు కానీ బట్ చెట్టు అయితే ఉంది. సో ఆ పూలే కోసుకుంటున్నాను. ఇంకా మందార పూలు అటు పక్కన ఉంటాయి కదా, సో అవైతే మార్నింగ్ కోసేసారనమాట అత్తయ్య. అంటే ఇంకా పూజ కదా, సో వేరే వాళ్ళు వచ్చేసేసి కోసుకెళ్తారండి అడగకుండా. ఇంకా మన ఇంట్లో కూడా పూజ ఉంటుంది కదా, మనకు కూడా పూలు కావాలి కదా. సో ఇంకా అందుకే అట్లా ఎవరన్నా కోసుకెళ్తారేమో అని ఇంకా మార్నింగే అత్తయ్య అయితే కోసేసి ఇంట్లో పెట్టేశారనమాట. ఇవంటే ఇంకా లోపల ఉంటాయి కదా, ఇంతవరకు ఎవరు రారు. బట్ ఆ మందార పూల చెట్టు ఏంటంటే రోడ్డు మీదే ఉంటుంది. సో ఇంకా ఎవరికన్నా కావాలంటే కోసుకెళ్ళిపోతారు. ఇంక అందుకని ముందే అత్తయ్య కోసేసి ఇంట్లో పెట్టేశారనమాట. అంటే పూజ లేకపోతే ఓకేనండి, అడగకుండా కోసుకెళ్ళినా ఏమనము. కొంతమంది అడుగుతారు, కొంతమంది ఏమో ఇంకా అట్లా కోసుకెళ్ళిపోతారు. కానీ ఇవాళ మన ఇంట్లో కూడా పూజ ఉంది, మనకు కూడా పూలు కావాలి కదా. మందార పూలు అంటే ఎన్నో ఉండవు, 4 5 ఉంటాయి. సో అవి మనకు కూడా కావాలి కదా. సో అందుకని ఇంకా అక్కడైతే పూలు కోసుకొని వచ్చాను. ఇంక ఇక్కడైతే ఇవన్నీ కూడా అంటే పూజా మందిరం అంతా కూడా నిన్నే క్లీన్ చేసుకుంటాం కాబట్టి, ఫ్రైడే క్లీన్ చేయం కదా, నిన్నే క్లీన్ చేసుకుంటాం కదా. క్లీన్ చేసేసి ఇంక ఇక్కడైతే మొత్తం అంటే ఆ మందిరం మొత్తం కూడా పసుపు పూసేసి అలాగే కుంకుమ బొట్లు అయితే పెట్టేశాను. ఇంకా దేవుని పటాలకి కూడా పెట్టేశాను అనమాట. ఇంకా నా దగ్గర అయితే చిన్నది ఇట్లాగా లక్ష్మీదేవిది చిన్న విగ్రహం లాగా ఉంటుంది. సో ఆ విగ్రహానికి కూడా ఇంకా గంధం బొట్లు అలాగే కుంకుమ బొట్లు పెట్టేసేసి ఇంకా పూలు పెట్టేసేసి ఇంక ఇక్కడ పూజ అయితే చేసుకుంటూ ఉన్నానండి. సో అదండి, అట్లా సింపుల్గా పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. అంటే మొదటి శ్రావణ శుక్రవారమే కదా, వరలక్ష్మి వ్రతం అయితే రెండో శుక్రవారం చేసుకుంటాము. అంటే క్యాలెండర్లో ఇంకా ఎప్పుడు ఉంటే ఇంకా అప్పుడే చేసుకుంటాము. సో వరలక్ష్మి వ్రతం ఎప్పుడు కూడా సెకండ్ ఫ్రైడేనే వస్తుంది కదా, సో అట్లాగా. సో ఇంకా ఇదిగోండి సింపుల్గా ఇట్లాగా రెగ్యులర్గా చేసేలాగానే, కాకపోతే ఎంతైనా ఆడవాళ్ళకి శ్రావణ మాసంలో చేసే పూజలు అంటే అదొక ఎంతో ఆనందంగా అనిపిస్తాయి కదా. ఇంకా ప్రసాదం కూడా ఏమీ చేయలేదులేండి, ఇంకా ప్రసాదాలు అవన్నీ కూడా వరలక్ష్మి వ్రతంకి అయితే చేస్తాం కదా. సో ఇంక ఇవాళ అయితే ప్రసాదం ఏమీ చెయ్యలేదు, ఇంకా కాజునే కొంచెం అట్లా ప్రసాదంగా పెట్టేశాను అనమాట. కొత్త ప్యాకెట్ ఓపెన్ చేశానులేండి, కొత్త ప్యాకెట్ ఓపెన్ చేసి ఇంకా అట్లా ప్రసాదంగా పెట్టాను.
సో అది ఫ్రెండ్స్, ఫైనల్లీ మొదటి శ్రావణ శుక్రవారం పూజ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. సో పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా ఇదిగోండి మా వారు చేయించారనమాట ఇవాళ పిల్లలకి స్నానము. సో ఇంకా అన్నీ కూడా పడేశారు ఇక్కడ, అంటే టవల్స్, అలాగే పిల్లలకి ఒక షర్ట్ తీస్తే నచ్చదు కదా, 2-3 రకాలు తీసి ఆ 2-3 ఒకటైతే సెలెక్ట్ చేసుకొని వేసుకుంటారు. సో అట్లనే మా పిల్లలు కూడా కొన్ని కొన్ని అయితే తీసేసి ఇంక ఇక్కడ పడేశారనమాట. సో ఇంక ఇవన్నీ కూడా సర్దేస్తున్నాను. సో పూజ అయితే అయిపోయింది అబ్బా. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చెయ్యాలి, ఆకలేసేస్తుంది అనమాట బాగా. సో ఇంకా పూజ అయితే అయిపోయింది, కానీ ఇంక ఇప్పుడైతే ఉంటుంది మెయిన్ టాస్క్, వంట చేయాలి. సో వంట అంటే పెద్దగా వంట ఏం కాదులేండి, ఉలవచారు ఉన్నాయన్నమాట, ఇన్స్టెంట్ ఉలవచారు. సో ఇంకా అవే చేద్దాము, సింపుల్గా అయిపోతాయి కదా. సో ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఆ ఉలవచారే చేద్దాము అనేసి అనుకుంటున్నాను. సో మరి మీలో ఎంతమంది మొదటి శ్రావణ శుక్రవారం పూజ చేసుకున్నారు నాకైతే కామెంట్ చేయండి. సో పూజ అయితే చాలా ప్రశాంతంగా అయిపోయింది, అంటే రెగ్యులర్గా చేసుకునే లానేలేండి, కాకపోతే ఎంతైనా శ్రావణ మాసంలో చేసే పూజలు అంటే ఆడవాళ్ళకి చాలా ఆనందంగా అనిపిస్తాయి కదా. సో అట్లాగా. సో అది. సో ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ చేయాలబ్బా.
ఇదిగోండి అబ్బా, నా బ్రేక్ఫాస్ట్ అయితే ఓట్స్ అనమాట, సోక్డ్ ఓట్స్. అంటే ఓవర్ నైట్ సోక్డ్ ఓట్స్ కాదు, నేను మార్నింగ్ టైమే వేడి పాలల్లో ఓట్స్ వేసేసి ఓట్స్తో పాటే కొన్ని రైజిన్స్ కూడా వేసుకుంటున్నాను అనమాట. సో కొంచెం అట్లా చల్లారిన తర్వాత కొంచెం పెరుగు కలిపేసేసుకొని ఇట్లా కొంచెం హనీ వేసేసుకొని, ఇంకా ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్ టైంకి నాకు ఇవ్వాలే లేవన్నమాట. నిజంగా నిన్నటి వరకు బనానా అలాగే పపాయ ఇట్లా ఉన్నాయి, కానీ ఇవ్వాలే ఫ్రూట్స్ ఏమీ లేవు. ఇంకా అందుకే రైజిన్స్ అలాగే కొంచెం స్వీట్నెస్ కోసం హనీ వేసేసుకొని అట్లా మిక్స్ చేసేసుకొని తినేస్తున్నాను. సో అది బనానా ఉంటే బాగుంటుంది. ఇంకా మా వారిని తీసుకురమ్మంటే ఇంకా తను కొంచెం పనిలో ఉండి ఇంకా తీసుకురాలేదన్నమాట. సర్లే ఇంక ఒక్క రోజుకి తినేద్దాంలే అన్నట్లు ఇంకా అట్లనే తినేస్తున్నాను. సో ఇంకా మా వారేమో టీ అడుగుతున్నారు, ఇంకా మా వాస్విక్ ఏమో బూస్ట్ అనమాట. షన్నుగడేమో స్కూల్కి వెళ్ళిపోయాడు, వాడికి పాపం పాలు కూడా ఇవ్వలేదండి ఇవాళ. సో వాడైతే పాపం వెళ్ళిపోయాడు. ఇంకా మా వారేమో టీ అంటే అయ్యో ఈ అమ్మాయి ఏం తినలేదని ఆలోచించకుండా నాకు టీ ఇవ్వలేదు, నాకు కాఫీ ఇవ్వలేదు అని చెప్పేసి గోల్ చేస్తున్నారు అనమాట. సర్లే నీకు ఫస్ట్ టీ ఇచ్చి నేను తర్వాత తింటానులే అని చెప్పేసేసి ఇంకా ఫస్ట్ అయితే మా వారికి టీ, అలాగే ఇంకా మా వాస్విక్ ఏమో బూస్టు. మొన్న వీడికి సాటర్డే హాఫ్ డే ఉంటుంది కదండి. సో హాఫ్ డే రోజు ఏంటి అంటే సాటర్డే రోజు సూపర్ మార్కెట్కి వెళ్ళారనమాట. వెళ్తే అక్కడ బూస్ట్ కనిపించింది. సో ఇంకా బూస్ట్ కనిపించేసరికి కావాలి కావాలి అని గోల్ చేసేసి ఇంకా అది కూడా వేసేసాడంట, అంటే ట్రాలీలో. సో ఇంకా అట్లా బూస్ట్ అయితే నేను అసలు బూస్ట్, హార్లిక్స్ ఇట్లాంటివి అయితే మీ ప్రిఫర్ చేయను, చేస్తే ప్రోటీన్ పౌడర్ చేస్తాను. సో అది తాగట్లేదు అనుకుంటే మాత్రం నార్మల్గా బెల్లం వేసేసి ఇచ్చేస్తాను అనమాట. బూస్ట్, హార్లిక్స్ ఇట్లా ఏమి వేయను. కానీ ఇంకా తెచ్చుకున్నాడు కదా, వేస్ట్ చేయలేం కదా, సో ఇంకా అందుకని చెప్పేసి అట్లా కొంచెం బూస్ట్ వేసేసి ఇచ్చేసాను. ఇంకా మా వారికి టీ కూడా ఇచ్చేసాను అనమాట. ఇంకా వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత నేనైతే ఇక్కడ ఓట్స్ తింటున్నాను. ఇవాళ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఏంటి, ఇవాళ బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ అనమాట. సో ఇడ్లీ. సో నేనైతే ఓట్సే తింటున్నానని చెప్పాను కదా, చాలా బాగుందండి నిజంగా. నేనైతే 4-5 డేస్ నుంచి తింటున్నాను. సో ఫస్ట్ డే ఏంటంటే నాకు పపాయ, బనానా అన్నీ ఉన్నాయి, అసలు బాగా నచ్చింది. అందుకే ఇంకా నేను డైలీ ఓట్సే తింటున్నాను. అంటే కొంచెం ఏదో వెయిట్ గెయిన్ అయినట్లు అనిపించాను కదా, సో అందుకే కొంచెం లాస్ అవుదాంలే అన్నట్లు మార్నింగ్ టైం ఇట్లా ఓట్స్ అయితే తింటున్నాను. ఇది పరగడుపున తింటేనే మనకి మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయండి. సో అందుకే సో అది ఇంక అక్కడైతే తినేసాను. తిన్న తర్వాత ఇంక ఇక్కడైతే ఇంకా వంట పని చూడాలి కదా, సో రైస్ అయితే కడిగి పెడదామని రైస్ వేస్తున్నాను అనమాట. రైస్ అయిపోయాయి. ఇవేంటంటే షాప్లో తెచ్చినవి. మేము అస్సలు షాప్లో కొనుక్కోమండి. అసలు చూడండి ఎంత తెల్లగా ఉన్నాయో, అసలు ఇంత పాలిష్డ్ రైస్ మన హెల్త్కి కూడా అంత మంచిది కాదు. అసలు కొనము మేము, నాన్న వాళ్ళ దగ్గరే తీసుకుంటాం అన్నమాట. అంటే వడ్లు ఉంటాయి కదా, సో పాలిష్ వేయించమండి. అంటే ఇంత పాలిష్ వేయించమండి, చాలా తక్కువ వేయిస్తాము. సో పాలిష్ వేయించి ఉంచితే ఇంకా మామయ్య వెళ్ళేసి తీసుకొస్తారు. అయితే ఇంకా మామయ్య కొంచెం డ్యూటీకి వెళ్తున్నారు కదా, కుదరలేదు, సాటర్డే తీసుకొస్తానని చెప్పారు. ఇంకందుకే ఈ 2 డేస్ అంటే వేరే వాళ్ళ దగ్గర తీసుకోవడం ఎందుకులే, అంటే మళ్ళీ ఫ్రైడే కదా అట్లా ఇస్తారో లేదో అని చెప్పేసేసి ఇంకా అత్తయ్య అట్లాగా 1 kg 1.5 kg మరి షాప్లో అయితే తీసుకొచ్చారనమాట. 1.5 కేజీయే కదా, సో ఇంకా వేరే బౌల్లో అట్లా ఏం వేయకుండా ఇంకా అట్లే ఉంచేసాము. 2 పూటలు 3 పూటలు వండుకుంటే అయిపోతాయి కదా. సో ఇంకా అట్లాగా సో అదండి రైస్ అయితే వాష్ చేసేసి పెట్టేశాను. మీలో ఎంతమంది ఈ రైస్ యూజ్ చేస్తారు? అంటే మీరు ఏ రైస్ యూజ్ చేస్తారు? ఇట్లా హై పాలిష్డ్ రైసా లేదంటే అంటే కొంతమంది నార్మల్గా రైతుల దగ్గర కొనుక్కొని పాలిష్ వేయించుకొని కూడా కొంతమంది యూజ్ చేస్తారు కదా. సో అట్లా మీరు ఏ రైస్ యూజ్ చేస్తారో కామెంట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే లంచ్లోకి చెప్పాను కదా ఉలవచారు అయితే చేస్తున్నాను అనమాట. సో ఈసారి 2 ప్యాకెట్స్ అంటే హాఫ్ కేజీ తీసుకొచ్చారు, మాకు కరెక్ట్గా సరిపోతుంది అండ్ మిగిలింది కూడా. సో ఫస్ట్ అయితే ఇక్కడ పోపు పెట్టేసుకుంటున్నాను. ఇన్స్టెంట్ ఉలవచారే కదా, సో పెద్దగా ప్రాసెస్ ఏమీ ఉండదులేండి మనకి. నార్మల్గా కొంచెం టేస్ట్ బాగుండడం కోసం తాలింపు పెట్టుకుంటే సరిపోతుంది. ఆయిల్ వేసేసి పోపు దినుసులు, అలాగే ఎండుమిరపకాయ, కరివేపాకు, దంచుకున్న వెల్లుల్లి ఇవన్నీ వేసేసి ఫ్రై అయిన తర్వాత ఈ ఇందిరా ఫుడ్స్ ఉలవచారు అనమాట. మన సబ్స్క్రైబరే ఒకళ్ళు చెప్పారు, అంటే మొన్న ఒకసారి షేర్ చేశాను కదా, సో అప్పుడు ఇందిరా ఫుడ్స్ ఉలవచారు ట్రై చేసి శిరీష టేస్ట్ చాలా బాగుంటాయని. సో అందుకే ఇంకా మా వారికి చెప్పించి తెప్పించాను అనమాట. కానీ ఆ ఉలవచారుకి అది అప్పుడు నేనేం తీసుకున్నాను, సాయియో ఏదో ఉందండి, నాకు గుర్తులేదు. సో దానికి దీనికి పెద్ద టేస్ట్ డిఫరెన్స్ అయితే ఏమి లేదు, రెండు ఒకేలా ఉన్నాయన్నమాట. సో అది ఇంకా అవి చాలా చిక్కగా ఉంటాయి కదా, సో రెండు ప్యాకెట్స్లో కూడా కొంచెం అంటే ఒక గ్లాసు వాటర్ వేసేసి తలుపుకొని ఆ వాటర్ కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక బాయిలింగ్ వచ్చేంత వరకు కూడా ఉంచుకున్నాం అనుకోండి, మనకి ఇంకా ఉలవచారు రెడీ. ఇంకా నేను ఇవి బాయిల్ అవుతూ ఉంటాయిలే అని జస్ట్ అండి ఒక 2 minutes అట్లా పక్క కూర్చుందాంలే అని వెళ్ళాను అనమాట మా వారి దగ్గరికి. సో ఇంకా వచ్చి చూసేలోపు ఇంకా ఒక మనిషికి సరిపడా ఉలవచారు అయితే ఇంకా అట్లా పొంగిపోయాయి. అంటే సిమ్లో పెట్టానేమో అనుకున్నాను, హైలో ఉంది అది. అంటే కొన్ని కొన్నిసార్లు ఇట్లా కూడా జరుగుతూ ఉంటుందిలేండి. సో సిమ్లో ఉందేమో అనుకున్నాను, కానీ వచ్చి చూసేసరికి ఇట్లాగా పొంగిపోయాయి. కింద ప్లేట్స్ వేస్తామన్నమాట, అంటే ఎప్పుడన్నా పాలు కానీ లేదంటే రైస్ ఎప్పుడన్నా పొంగొచ్చినా సరే అట్లా ఏమన్నా పడినప్పుడు కింద ఇంకా ప్లేట్లో పడిపోతాయిలే అన్నట్లు కింద ప్లేట్ పెడతాము. ప్లేట్ పెట్టినా సరే ప్లేట్లో పడ్డాయి, అండ్ పక్కన కౌంటర్ టాప్ మీద కూడా పడ్డాయి, ఇట్లాగా స్టవ్ మీద కూడా పడిపోయినాయి అనమాట. ఏం చేస్తాం ఇంకా మళ్ళీ మొత్తం కూడా ఒకసారి క్లీన్ చేస్తున్నాను. అరే ఆ 2 నిమిషాలు ఏదో ఇక్కడే నుంచుంటే పోయేదే అనిపించింది అనమాట తర్వాత ఇంకా అది మొత్తం క్లీన్ చేసేసరికి. సో ఇంకేముందులేండి, జస్ట్ ఒక 2 minutes అట్లా కట్టేస్తే సరిపోద్ది కదా. సో ఇంకా టేస్ట్ కూడా చేశాను, చాలా బాగున్నాయి అనమాట.
సో అది ఫ్రెండ్స్, ఉలవచారు స్టవ్ మీద పెట్టేసి జస్ట్ ఒక 2 నిమిషాలు కూర్చుందామని పక్కకు వచ్చాను. ఈ లోపు వెళ్ళి చూసేసరికి మొత్తం పొంగిపోయాయి. అంటే మొత్తం కాదులేండి, ఒక మనిషికి సరిపడా ఉలవచారు అయితే పొంగిపోయాయి అనమాట. సో ఏం చేస్తాం, పొంగిపోతే మళ్ళీ దాన్ని క్లీన్ చేసుకోవాలి కాబట్టి క్లీన్ చేసి వచ్చాను. సో అది మేమైతే తినేసాం అబ్బా, పిల్లలు కూడా తిన్నారు. అంటే వాస్విక్ తినేసాడు, షన్విక్ కూడా స్కూల్ నుంచి వచ్చేసాడు, ఇద్దరు నిద్రపోతున్నారు అనమాట. సో ఇప్పుడైతే నేను మీకు ఒక శారీ చూపిస్తాను. శారీ ఆల్రెడీ ఈ మోడల్ శారీ మీకు ఆల్రెడీ నేను చూపించాను. అంటే మొన్న అక్క వాళ్ళకి పార్సిల్ వేస్తున్నామని చెప్పాను కదా, సో అప్పుడు తీసుకున్న వాటిల్లో ఇది ఒక మోడల్ అనమాట. నాకు బాగా నచ్చి నేను మళ్ళీ ఇదే ఆర్డర్ చేసుకున్నాను అనమాట. కాకపోతే ఆ రోజు నేను మీకు చూపించింది, ఓపెన్ చేసి చూపించిందేమో బ్లూ కలర్ కాంబినేషను, కాకపోతే బ్లూ అండ్ ఇంకోటి ఏదో మరి light blue and dark blue colour combination అనుకుంటా. సో ఇవాళ చూపించబోయేది మాత్రం వైట్, అంటే కొంచెం బిస్కెట్ కలర్ అట్లాగా, and pink colour combination. Sari అయితే చాలా బాగుందబ్బా. ఆ రోజు 3 తీసుకున్నాను, మూడిటిలో ఇది ఒక కలర్ అనమాట. సో నాకు బాగా నచ్చింది, అందుకే రేపు వరలక్ష్మి వ్రతంకి పూజలో పెట్టుకోవడానికి అన్నట్లు నేను కూడా తీసుకున్నాను అనమాట. అంటే నేను మరీ శారీస్ అంతగా కట్టను కదా, సో ఎక్కువ ఎక్కువ రేటు పెట్టేసి తీసుకొని అవి తీసుకున్నా సరే బీరువాలోనే ఉండిపోతాయి, కట్టుకోము. తర్వాత కట్టుకుందాము అని చూసేసరికి ఆ మోడల్ పాతబడిపోతుంది. సో ఇంకా అందుకని చెప్పేసి పెద్దగా కట్టను కదా అని నేనైతే సింపుల్గా ఇట్లా తీసుకున్నాను. డోలా సిల్క్ అనమాట. అసలు చాలా బాగుందబ్బా, నాకు అది నచ్చే నేను మళ్ళీ ఇట్లాంటిదే తీసుకున్నాను సేమ్. సో ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట.
బ్లౌజ్ ఇట్లా అయితే వచ్చింది మనకి. సో ఇంకా శారీ మొత్తం కూడా ఇదిగోండి, కింద ఏంటంటే ఎలిఫెంట్స్ వచ్చాయి అన్నమాట ఇక్కడ, అక్కడ కింద. ఇది వచ్చేసి ఇంకా ఇమిటేషన్ పట్టులాగా. సో ఇంకా శారీ అయితే ఇది చాలా బాగుంది శారీ. ఇంకా వరలక్ష్మి వ్రతానికి నియర్లీ 1 వీక్ టైం ఉంది కదా, సో మీకు కూడా ఎవరికన్నా కావాలంటే ఆర్డర్ చేసుకుంటారు, ఈ లోపు వచ్చేస్తుందిలే అని చెప్పేసి చూపిస్తున్నాను. సో అది ఇన్స్టాగ్రామ్లో శాంభవి కలెక్షన్స్ అనే పేజ్లో తీసుకున్నాను. ప్రమోషన్ అయితే కాదబ్బా, నాకు నచ్చి తీసుకున్నాను. సో మీలో కూడా ఎవరికన్నా నచ్చితే తీసుకుంటారు అని చెప్పేసి చూపిస్తున్నాను అంతే. సో ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు అన్నమాట. చాలా బాగుంది, సింపుల్గా క్యారీ చేయడానికి కూడా చాలా బాగుంటది. సో అది ఇది పళ్ళు. ఇంకా శారీ మొత్తం అయితే ఇట్లా అన్నమాట, ఫ్లోరల్ డిజైన్ లాగా వచ్చేసి కింద అయితే ఇట్లాగా ఏనుగుల్లాగా వచ్చాయన్నమాట. సో ఇది శారీ అయితే చాలా బాగుంది కదా. ఎలా ఉంది మీరు కమెంట్ చేయండి, మీకు ఎలా అనిపించింది ఈ శారీ అని చెప్పేసి. నాకైతే బాగా నచ్చింది, అందుకే తీసుకున్నాను అనమాట. చాలా సింపుల్గా చాలా బాగుంది. దీని కాస్ట్ అయితే 799 అనమాట. సో అది నేను ఆల్రెడీ మొన్న ఒక 3 తీసుకున్నాను కాబట్టి నాకు 750కే ఇచ్చారు ఆ సిస్టర్. అంటే నేను తీసుకుంటా ఉంటాను ఇంతకు ముందు అనర్కలి అంటే హలియా కట్టు కుర్తి, అలాగే దాంతోపాటు ఇంకొక టాప్ తీసుకున్నాను. అండ్ మొన్న 3 శారీస్ తీసుకున్నాను. అండ్ ఇప్పుడు ఇది తీసుకున్నాను కదా, సో కొంచెం తగ్గించండి అంటే ఒక 50 రూపీస్ అట్లా తగ్గించారనమాట. సో అది యాక్చువల్ కాస్ట్ అయితే 799 అండి. సో ఎలా ఉంది శారీ తప్పకుండా నాకైతే కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో మరి ఇంకా ఇప్పుడైతే కొంచెం సేపు అట్లాగా నేను కూడా పడుకుంటాను, నాకు కూడా ఏంటో నిద్ర వచ్చేస్తుంది అనమాట. సో కొంచెం సేపు అట్లా పడుకొని మళ్ళీ వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి.
సో ఇంకా నేనైతే డ్రెస్ చేంజ్ చేసుకొని కాసేపు పడుకొని లేచి కొంచెం అట్లా ఫేస్ వాష్ చేసుకొని వచ్చాను అనమాట. ఇక్కడ డే మొత్తం అంటే శారీతో మనతోటి అవ్వని పనిలేండి. సో ఇంకా అందుకని చెప్పేసి డ్రెస్ చేంజ్ చేసుకొని కాసేపు పడుకొని ఇంకా లేచి ఫేస్ వాష్ చేసి వచ్చాను. మా వారు ఉన్నారనమాట అక్కడ, ఏవో కొన్ని జోక్స్ వేస్తుంటే ఇంకా అట్లా నవ్వుకుంటూ మాటలు చెప్పుకుంటూ నవ్వుకుంటూ ఉన్నాము. సో అది ఇంక అక్కడైతే ఫేస్ వాష్ చేసుకొని ఇంకా మా పిల్లలు అయితే లేవలేదు, పడుకునే ఉన్నారు. ఇంక ఇక్కడైతే నేను ఈవినింగ్ స్నాక్ అండి పీనట్ బటర్ చేద్దామని చెప్పేసి పల్లీలు అయితే ఫ్రై చేస్తున్నాను. ఇంక ఇదిగోండి ఉలవచారు అయితే అంత మిగిలిందనమాట. ఈవినింగ్ ఇంకా మా పిల్లలకి వేసి పెట్టాను. మా వాడికి బాగా నచ్చింది, మా వాస్వికి. సో ఇంకా వాడు నైట్ కూడా అదే వేయమంటే ఇంకా అదే వేసి పెట్టాను. ఇంకా క్రీమ్ అట్లా అయితే ఏం లేదులేండి, ఓన్లీ ఉలవచారే, ప్లెయిన్గా అయినా కూడా చాలా బాగున్నాయి. సో అది ఇంక ఇక్కడైతే పీనట్ బటర్ కోసం అండి కొన్ని పల్లీలు, అలాగే ఆ కాజు వచ్చేసి మార్నింగ్ దేవునికి ప్రసాదంగా పెట్టినవన్నమాట. సో ఆ కాజు అంటే ఇక అవి నేను వేశాను, ఆప్షనల్ మాత్రమే. సో ఇవి పల్లీలు ఏంటి అంటే లో ఫ్లేమ్లో మంచిగా రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ చేసుకున్న తర్వాత కంప్లీట్గా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత అప్పుడు ఒక మిక్సీ జార్లోకి వేసేసుకొని ఫస్ట్ ఒకసారి మిక్సీ చేసుకోండి. ఇట్లా పౌడర్ లాగా అవుతుంది. సో మళ్ళీ ఒకసారి అంటే జస్ట్ ఒక పల్స్ లాగా ఇవ్వండి. సో అట్లా పల్స్ ఇచ్చిన తర్వాత ఒక 2-3 టైమ్స్ అప్పుడు ఏంటి అంటే ఇందులో జస్ట్ కొంచెమే కొంచెం సాల్ట్, అలాగే కొంచెం నేనైతే దాంతో 4 వేసాను కదా, అంటే ఒక 2 స్పూన్స్ వరకు బెల్లం పౌడర్ వేసాను అనమాట. వేసేసి మళ్ళీ ఒక 2-3 టైమ్స్ అట్లాగా పల్సెస్ లాగా ఇస్తే మనకి పీనట్ బటర్ అయితే రెడీ అండి. సో ఇంకా మనకి చూస్తున్నారు కదా ఇట్లాగైతే ఉంటుంది. సో ఇంకా దీనిలో మనం వాటర్ కానీ ఆయిల్ కానీ ఏమి వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆ గ్రౌండ్ నట్స్లో ఆయిల్ కంటెంట్ ఉంటుంది కదా. సో ఆయిల్తోనే మనకి ఇట్లాగా పీనట్ బటర్ అయితే రెడీ అవుతుంది. సో కొంచెం స్వీట్గా ఉంటుంది, కొంచెం సాల్టీగా ఉంటుంది కాబట్టి కొంచెం సాల్ట్, అలాగే నేనైతే బెల్లం పౌడర్ వేసాను, షుగర్ కూడా వేసుకోవచ్చు అనమాట మీరు. సో అది కొంచెం స్వీట్గా లేదు అనుకుంటే మళ్ళీ కొంచెం అడ్జస్ట్ చేసుకొని మళ్ళీ ఒక 2-3 పల్సెస్ ఇస్తే మనకి పీనట్ బటర్ రెడీ అండి. నన్ను ఎప్పుడో లాస్ట్ టైం నేను షేర్ చేసినప్పుడే అడిగారనమాట, కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు షేర్ చేయడం కుదరలేదు. సో ఇంకా అందుకే ఇప్పుడు చూపించాను. ఒకే ఒక్కసారి తెచ్చుకున్నానండి బయట పీనట్ బటర్, కానీ నాకు అసలు అప్పుడు టేస్ట్ ఏం తెలియలేదనమాట. దానికంటే అంటే బయట తెచ్చుకునే దానికంటే ఇది టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. సో ట్రై చేయండి మీరు కూడా, బయట కొనుక్కోవాల్సిన అవసరం లేదు, సింపుల్గా పల్లీలతో మనమే ఇంట్లో చేసుకోవచ్చు. సో అది ఇంకా ఇదిగోండి బ్రెడ్ అయితే నేను అటు ఇటు కొంచెం లైట్గా రోస్ట్ చేసుకున్నాను. అంటే ఆయిల్ అట్లా ఏం వేయలేదు, జస్ట్ నార్మల్గా రోస్ట్ చేసుకున్నాను. సో అటు ఇటు కూడా రోస్ట్ చేసిన బ్రెడ్ ఏంటి అంటే ఇట్లాగా హాఫ్గా కట్ చేశాను అనమాట. అంటే మా పిల్లలకి కొంచెం తినడానికి ఈజీగా ఉంటుందిలే అని హాఫ్గా కట్ చేసి ఆ పీనట్ బటర్ కొంచెం వేసి ఇట్లాగా కొంచెం ప్రెస్ చేస్తూ అప్లై చేయండి. పై పైన అప్లై చేసామనుకోండి మనకి స్పూన్తో పాటు వచ్చేస్తుంది అనమాట. కాబట్టి కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ అట్లాగా బ్రెడ్ మొత్తం కూడా ఈవెన్గా అప్లై చేసి పైన ఏంటంటే కొంచెం ఆల్మండ్స్ని అట్లా ఫైన్గా చాప్ చేసుకున్నాను. అలాగే కొన్ని కిస్మిస్ వేస్తున్నాను. ఇది వచ్చేసి బ్రౌన్ బ్రెడ్ అండి, మిల్క్ బ్రెడ్ కాదు. అంటే మా వారు కన్ఫ్యూజ్ అయ్యి తీసుకొచ్చారనమాట. సో ఇది మనకి మిల్క్ బ్రెడ్ లాగా తీయగా ఉండదు, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట. సో ఇదిగోండి ఇంకా అన్నిటిని కూడా ఇట్లా చేసేసి ఇంకా మా పిల్లలకి అయితే ఇచ్చేసాను. ఇంకా మిగిలినవి కూడా అట్లానే మొత్తం కూడా పీనట్ బటర్ అప్లై చేసేసి కొన్ని ఆల్మండ్స్ అలాగే రైజిన్స్ అయితే వేసేసాను. అసలు స్టమక్ ఫుల్లింగ్గా అనిపిస్తుందండి మనకి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినా ఈవినింగ్ స్నాక్, నైట్ డిన్నర్ ఎట్లయినా తీసుకోవచ్చు మీరు. చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. సో ఈవినింగ్ స్నాక్ ఇంక ఇవాళ అయితే ఇది చేశాను. స్టవ్ మీద అయితే గ్రీన్ టీ, మా షన్నుగాడు గ్రీన్ టీయో గ్రీన్ టీయో అని ఒకటే గోల్ అనమాట. సో ఇంక అందుకే గ్రీన్ టీ కూడా పెట్టాను స్టవ్ మీద. వాడైతే ఇవి అసలు తినలేదండి, మరి వాడికి కొంచెం కోల్డ్గా ఉందన్నమాట, అందుకనో ఏమో కానీ వాడు అసలు తినలేదు. గ్రీన్ టీ గ్రీన్ టీ అని గోల్ చేస్తుంటే ఇంకా గ్రీన్ టీ పెట్టాను అనమాట స్టవ్ మీద.
సో ఇంకా ఇదబ్బా ఇవాళ వ్లాగ్. మా చిన్నోడైతే అస్సలు తినలేదనమాట. గ్రీన్ టీయో గ్రీన్ టీ, గ్రీన్ టీయో గ్రీన్ టీ ఇచ్చిందాక ఇక అదే పట్టు. సో వాడైతే అసలు తినలేదు. మా పెద్దోడైతే ఒకటి అంటే ఫుల్ బ్రెడ్ ఒకటి తిన్నాడు అనమాట. మా చిన్నోడైతే అసలు జస్ట్ అట్లా కొరుక్కున్నాడు అంతే, ఇంకా అసలు తినలేదు. మరి వాడికి నచ్చలేదో ఏమో కానీ గ్రీన్ టీ అయితే తాగాడు. సో మరి ఇంకా ఇది ఇవాళ వ్లాగ్ అయితే. సో వ్లాగ్ నచ్చితే కనుక మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేయండి. కొత్త వాళ్ళు అయితే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.